న్యాయమూర్తులు సామాన్యంగా శాంతంగానే ఉంటారు. ఇరువైపులా న్యాయవాదులు వాదనలు వినిపిస్తున్న సమయంలో ప్రశాంతంగా ఎంతో ఓపికతో వింటుంటారు. అది ముఖ్యమైన కేసుల్లో అయితే మరింత జాగరూకతతో వ్యవహరిస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో వారు కూడా సంయమనాన్ని కోల్పోతారు. అయితే తాజాగా supremecourtలో ఓ న్యాయవాదిపై CJI మండిపడ్డారు. సెక్యూరిటీని పిలవండి అంటూ యమా సీరియస్ అయ్యారు. దీంతో ఈ వార్త ఒక్కసారిగా వైరల్ అయింది. neet పరీక్షల్లో జరిగిన అవకతవకలపై supremecourtలో విచారణ జరుగుతోంది. విచారణ సందర్భంగా పిటిషనర్ తరఫు న్యాయవాది మాథ్యూస్ నెడుంపర హాజరయ్యారు. మరో పిటిషనర్ తరఫున హాజరైన నరేంద్ర హుడా తన వాదన వినిపిస్తుండగా నెడుంపర అడ్డుపడ్డారు. తాను సీనియర్ మోస్ట్ న్యాయవాదినని, బెంచ్ అడిగిన ప్రశ్నకు తాను జవాబిస్తానని, తాను అమికస్నని చెప్పారు. ఇందుకు CJI సమాధానమిస్తూ నేను ఏ అమికస్ను నియమించలేదని కుండబద్దలు కొట్టారు. అయితే మాథ్యూస్ అక్కడితో ఆగకుండా మీరు నాకు గౌరవం ఇవ్వకుంటే నేను వెళ్ళిపోతానని దురుసుగా అన్నారు. దీంతో CJI వెంటనే ఆగ్రహం వ్యక్తం చేస్తూ, మిస్టర్ నెడుంపర, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మీరు గ్యాలరీతో మాట్లాడడం లేదు. నేను కోర్టు ఇన్ఛార్జిని. సెక్యూరిటీని పిలవండి, ఆయన్ను బయటకు పంపిస్తారని CJI Chandrachud fire అయ్యారు. దీంతో నెడుంపర స్పందిస్తూ నేనే వెళ్ళిపోతాను అంటూ అందుకు సిద్ధపడ్డారు. CJI తిరిగి ఆగ్రహం వ్యక్తం చేస్తూ వెళ్ళిపోతానని మీరు చెప్పకూడదని, తాను 24 ఏళ్లుగా జ్యుడిషియరీని చూస్తున్నానని, కోర్టులో ప్రొసీడింగ్స్ను లాయర్లు ఎప్పుడూ డిక్టేట్ చేయరని చెప్పారు. మరోవైపు నెడుంపర కూడా పట్టువేడకుండా 1979 నుంచి తాను జ్యుడిషియరీని చూస్తున్నానని సమాధానం ఇచ్చారు. మళ్లీ కలుగు చేసుకున్న CJI ఒక lawyer మాట్లాడుతుండగా మీరు ఎలా అడ్డుకుంటారని ప్రశ్నించారు. దీంతో నెడుంపర బయటకు వెళ్ళిపోయారు. ఆ కాసేపటికే తిరిగి వెనక్కొచ్చారు. సారీ, నేను ఎలాంటి తప్పు చేయలేదు. నన్ను అనుచితంగా ట్రీట్ చేశారు. నేను ఈ విషయం ఇంతటితో వదిలిపెట్టేస్తున్నానని చెప్పడంతో పరిస్థితి సద్దుమణిగింది.